ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉంటే దోసుకుంటా ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో వండుకుంటా ఇదా అని విధానం నిజంగానే ప్రజలు కష్టాలలో ఉంటే ఫామ్ హౌస్ల గాడిది పండ్లు దొమ్ముతున్నావా రా ప్రజల్లోకి వచ్చి మాట్లాడు ప్రతిపక్షంగా ఏం సూచన చేస్తావో చెయ్యి ప్రభుత్వానికి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం నువ్వు లేవనెత్తిన అంశాలు సహేతుకమైనవైతే సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాం నువ్వు రావు ఆ చిల్లరగాళ్ళని ఇద్దరు ఊరి మీద వదిలేయండి అచ్చోసిన ఆంబోతులాక ఊర్లలో దేవుళ్ళ కొదులుతారుగా దునపొతులు అని తెలుసు కదా అది ఏడ శైన్లో మేసి వచ్చినా ఏమనం దేవర కొదులుతాం కదా అచ్చోసిన వాటిని దేవర కొదిలే ఓ రోజు బలి ఇస్తారు ఆ ఇద్దరిని అచ్చోసిన వాళ్ళ ఊరి మీద కొదిలే ఈరోజు ఏది పడితే అది మాట్లాడుతూ ఏమన్నా అర్థం పర్థం ఉందా ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఇంకా ఆ పక్కన లావు మనగాళ్ళ లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాలంట ఆయన కిషన్ రెడ్డి అనేట ఇంకొక ఆయన ఉన్నాడు కేటీఆర్ ముందు రోజు మాట్లాడతాడు రెండో రోజు కిషన్ రెడ్డి మాట్లాడతాడు మనం గుజరాత్లో సబరపతి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మూడి మోడీ గారు అభివృద్ధి చేస్తే సపోర్ట్ కొడతాడు మా మోడీ చూడు గుజరాత్లో గొప్పగా చేసింది కానీ అదే మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ హైదరాబాద్ నగరంలో ప్రపంచానికి ఆదర్శంగా ఉండేట్టుగా మనం చేద్దామంటే వద్దు నేను అడ్డం పడుకుంటా అంటాడు నేనన్నా నువ్వు మోడీ గులాంవా గుజరాత్ గులాంవా ఎందుకు అడ్డం పడుతున్నా సిగ్గు లేకుండా నేను మోడీ గులాంని అంటుండు ఆయన నన్ను అంటుండు సోని అమ్మకు నువ్వు అని నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా అరవై ఏళ్ళ ఆకాంక్ష పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలు జరిగిన తెలంగాణ రాష్ట్రం రాకపోతే కన్న తల్లిగా గొప్ప మనసుతో ఆంధ్రప్రదేశ్ లో పార్టీ చచ్చిపోయినా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియమ్మ సోనియమ్మ అమ్మ అమ్మ సోని అమ్మ మా అమ్మ మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి ఆమెకు ఊడిగం కాదు ఆమె కాళ్ళు గడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నా అది తక్కువనే అవుతుంది కిషన్ రెడ్డి ఇప్పటికైనా నీ పాపాలు కడుక్కోవడానికి రా సోనియమ్మ కాళ్ళు గడిగి ఇద్దరం నెత్తి మీద చల్లుకుంటే మోడీకి ఊడిగం చేసినందుకు కొంతైనా నీకు ప్రక్షాళన జరుగుద్దు అంటున్నా పార్లమెంటులో నిటారుగా నిలబడి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియామ పార్లమెంటు తలుపులు బంద్ చేసి దుర్మార్గమైన పనిచేసి తల్లిని చంపి పిల్లను బతికిచ్చింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే అపహాస్యం చేసిన నరేంద్ర మోడీ తెలంగాణ ద్రోహి అలాంటి తెలంగాణ ద్రోహికి నువ్వు బానిసవై గులాము వై నువ్వు గుజరాత్ పోతే నువ్వు గుజరాత్ వై గార్దులను కాసుకో కిషన్ రెడ్డి ఈ తెలంగాణలో ఒక్క నిమిషం కూడా నీకు ఉండడానికి అర్హత లేదని నేను చెప్పదలుచుకున్నా ఇన్ని రోజులు నువ్వు అంటే గౌరవ మర్యాద ఉండే అందుకే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడేటోని కిషన్ రెడ్డి గురించి కానీ కిషన్ రెడ్డి మీద ఉన్న గౌరవం నాకు నూటికి నూరు శాతం పోయింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే వ్యతిరేకించి తెలంగాణ రాష్ట్ర పౌరుషాన్ని అవమానించిన నరేంద్ర మోడీకి నువ్వు గులాంగా మారినవంటే నువ్వు తెలంగాణ బతకడానికి అర్హత కోల్పోయిన కిషన్ రెడ్డి తట్ట పెట్ట నడువు గుజరాత్కు నువ్వు ఆయన వై గులాంగిరి చేసుకో నేను మళ్ళీ ఒక్కసారి చెప్పదలుచుకున్నా సోనియమ్మ కనికరం వల్ల సోనియమ్మ త్యాగం వల్ల అరవై సంవత్సరాల మా తెలంగాణ రాష్ట్ర స్వప్నం నిజమైంది ఇవాళ సోని అమ్మకి ఎంత చేసినా తక్కువే ఆ సోనియమ్మ కాళ్ళు గడిగి నెత్తి మీద చల్లుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం ఇది అవమానంగా కాదు ఆత్మ గౌరవంగా మేము భావిస్తున్నాం కిషన్ రెడ్డి ఆ తల్లే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రమే లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో ఇంత వేలాది మంది మనం సభ జరుపుకునే వాళ్ళం కాదు కిషన్ రెడ్డి ఇప్పటికైనా తెలుసుకో ఉద్యోగం మోడీ ఇచ్చిండు అనుకుంటున్నామేం నీకు ఉద్యోగం ఇచ్చింది సికింద్రాబాద్ ప్రజలు నీ ప్రజలకు కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంతానికి కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంత ఆత్మగౌరవాన్ని కాపాడలేనోడు ఇవాళ కాలేజీ ఉండుంటే ఈ కిషన్ రెడ్డిని ఈ కేసీఆర్ను పొలిమెరూ దారే వదకు ధర్మం అని చెప్పుండేవాడు మనవాడే ద్రోహం చేస్తే పాతరేయండి పక్కవాడు వస్తే పొలిమెరూ దాటించండి అని ఇవాళ మిమ్మల్ని పాతరేసినా కూడా తప్పు లేదు చేసి స్ఫూర్తిగా చివరిగా జయశంకర్ గారు పదేళ్ళు కేసీఆర్కు కు సిద్ధాంతకర్తగా జయశంకర్ సార్ పేరు చెప్పుకున్నాడు చివరికి ఆయన సొంత ఊరు అక్కంపేటను కూడా రెవెన్యూ విలేజ్గా చేయలే నేను ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక జీవో ఇచ్చి జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ గా మార్చి జయశంకర్ గారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసింది మా ప్రభుత్వం ఇదా తెలంగాణ కోల్పోయింది చంద్రశేఖరరావు నేను నిన్ను అడుగుతున్నా ఆడబిడ్డలకు ఉచిత బస్ ఇస్తే తెలంగాణ కోల్పోయిందా ఆర్టీసీ డ్రైవర్లతో ఇందిరా పార్క్ దగ్గర